డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా విధులు నిర్వహించనున్నట్టు నిజామాబాద్ నూతన పోలీస్ కమిషనర్ పోతరాజు సాయి చైతన్య తెలిపారు. శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్, రౌడీయిజం, గుండాయిజం లాంటివి చేస్తే ఉపేక్షించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో ఎస్పీగా విధులు నిర్వహించిన పోతరాజు సాయి చైతన్య నిజామాబాద్ పోలీస్ కమిషనర్గా ఇటీవల బదిలీ అయ్యారు. ఈ నేపథ్యంలో సోమవారం నూతన పోలీస్ కమిషనర్గా సాయి చైతన్య స్వయంభు వెలసిన నీలకంఠేశ్వర ఆలయంలో సతీ సమేతంగా పూజలు నిర్వహించి పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అలాగే చిన్న వయస్సులోనే చాలా మంది యువకులు మత్తు పదార్థాలకు అలవాటుపడి జీవితం పాడుచేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, దీనిపై జిల్లాలో ప్రత్యేక దృష్టి ఉంటుందని తెలిపారు. జిల్లాలో గంజాయి మరియు రౌడీయిజం, గుండాయిజం, మారణాయుధాలు, చిన్న పిల్లలపై వేధింపులు ఇలా చాలా రకాల విషయాలు తెలిసాయని ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు నార్కోటిక్ విభాగంలో తను ఎస్పీగా విధులు నిర్వర్తించానని వాటిపై పూర్తి అవగాహన ఉందన్నారు. అలాగే గతంలో ఉమ్మడి జిల్లాలో పలు కేసులు కూడా నమోదు చేసినట్లు తెలిపారు. ఇక ఈ మధ్య కాలంలో మహిళలపై, వయోవృద్ధులపై, చిన్నారుల భద్రత, రక్షణపై ప్రత్యేక దృష్టి ఉంటుందని తెలిపారు. శాంతియుత వాతావరణానికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. శాంతి భద్రతల పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తామని, లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో రాజీపడేదే లేదని అన్నారు. ప్రజల భద్రత కోసం నిరంతరం కృషి చేస్తామని చెప్పారు. సైబర్ నేరాలు పెరుగుతున్నాయని, అర్బన్, రూరల్ అని తేడా లేకుండా అమాయకులు మోసపోతున్నారని తెలిపారు. సైబర్ నేరాల నివారణకు పోలీస్ శాఖ తరపున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రజల సేవలో పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందన్నారు. అత్యవసర పరిస్థితుల్లో డయల్ వందకి కాల్ చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఇక్కడ ఒప్పుకునేది ఉండదండి. I mean మీరు చెప్పినట్టు ఎక్కడైనా ఈ ఇసుక దందా కానీ ఇసుక ఇష్యూ కానీ నడుస్తూ ఉంటే దాని మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. హైదరాబాద్ సిటీలో ఈ సివిల్ ఇష్యూస్ మీద ఒక ఎస్ఓపీస్ ఉన్నాయండి.
Standard operating procedure, ఆ ప్రొసీజర్ లేకే ఏమైనా ఇష్యూస్ ఉంటుండొచ్చు. బట్ హైదరాబాద్ సిటీలో ఉన్న ఎస్ఓపీస్ మేము ఇక్కడ తీసుకొస్తాం. వీల్ ఎన్ష్యూర్ that ఎటువంటి ల్యాప్సెస్ లేకుండా ఫంక్షన్ చేస్తాం. ఎస్ఓపీస్ ఏమున్నాయో అవన్నీ ఫాలో అవుతూ కంపల్సరీగా ఎటువంటి ఇష్యూ లేకుండా అంత పీస్ఫుల్గా అయ్యేటట్టు చూసుకుంటాం. కొన్ని థింగ్స్ మేము క్లియర్ చేయాలి, అందరి ముందు క్లియర్గా అందరికీ ఇన్ఫర్మేషన్ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదు. శాంతి భద్రత పరిరక్షణలకి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. అట్లానే మహిళా భద్రతలకి మహిళా భద్రత పైన ప్రత్యేక దృష్టి ఉంటుంది. నేను ఇన్ని రోజులు నార్కోటిక్స్ ఎస్పీగా పనిచేసి వచ్చాను. సో డ్రగ్స్ బారిన పడి మన యువత వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేసుకోకుండా మేము అన్ని విధ అన్ని విధాలా కృషి చేసి డ్రగ్స్ రహిత మన నిజామాబాద్ కానీ అట్లానే డ్రగ్స్ రహిత తెలంగాణ చేయడానికి అందరూ సాయశక్తులా కృషి చేస్తాం. తప్పకుండా దాన్ని అచీవ్ చేస్తాం. అట్లానే ఇంకొకటి ఇంకొక ఇంపార్టెంట్ ప్రాబ్లం మన సొసైటీకి ఉంది, అదేంటి మన సొసైటీని పీడిస్తూ ఉంది, అదేంటంటే సైబర్. అది టౌన్ లేదా సిటీలోనే కాదు, రూరల్ దాకా వచ్చింది. ప్రతి ఒక్క చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని లేకుండా చాలామంది దాని బారి బారిన పడుతున్నారు. వాటి వాటి నుంచి మన ప్రజల్ని కాపాడడం మా యొక్క ప్రత్యేక ప్రత్యేక ఫోకస్ are attention ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు మహిళా బాధ్యత మహిళా భద్రతకి రక్షణకి అత్యంత ఇంపార్టెన్స్ ఇస్తాం. అండ్ ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ కానీ ఎటువంటి క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్కి అయితే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్కి స్పెషల్ స్పెషల్ ఫోకస్ అంటే అటువంటి వారిని ఎటువంటి ఎక్కడ వారినా వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అదేవిధంగా ప్రజలందరికీ మన మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి, ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి క్రైమ్ మీ ఏరియాలో జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ కానీ లేదా మీకు అనిపించినా, మీకు ఇబ్బంది ఉన్నా ఎదురైనా నిస్సంకోచంగా డైల్ హండ్రెడ్కి కాల్ చేయాల్సి కోరుకుంటున్నాం. మా ఆఫీసర్స్ ఎల్లప్పుడూ దీనికి అందుబాటులోనే ఉంటారు. మీ యొక్క కష్టాల నుంచి కాపాడడమే పోలీసుల బాధ్యత. అండ్ ఆ బాధ్యతని with without any hitch or without any disturbance వాళ్ళు కంప కంపల్సరీగా పరిపూర్ణంగా చేస్తారని మీకు అందరికీ నేను నమ్మకంగా చెప్తున్నాను. సో అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. Thank you. Any questions?